Hello, welcome to our channel P S R V. అందరూ ఎలా ఉన్నారు? తమ్నేల్లో చూసినట్టుగా Virginiaలో ఇల్లు వెకేట్ చేసేసి వేరే స్టేట్కి మూవ్ అవుతున్నాము. సామాన్ అంతా ట్రాన్స్పోర్ట్ చేయడానికి యూహాల్ వాళ్ళది you box ఒకటి థర్టీ డేస్కి రెంట్కి తీసుకున్నాము. ఇక థర్టీ డేస్ మించకుండా మనం ఏ డేట్ చెప్తే ఆ డేట్లో ఈ బాక్స్ని తెచ్చి మనకి న్యూ స్టేట్లో న్యూ అడ్రస్లో వాళ్ళే పార్కింగ్లో పెడతారు. మేమైతే ఇక ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత ఒక డేట్ చెప్పాము. ఆ డేట్కి మాకు you box అక్కడికి తెచ్చిపెట్టాలి అని చెప్పేసి ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళనే చేయమన్నాము. కారు వెనక తగిలించుకొని వెళ్ళొచ్చట. సో మేమైతే కారు కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం కాబట్టి you box వాళ్ళనే తెచ్చేయమన్నాము. ఇది వచ్చేసి మేము Virginiaలో ఉన్న హౌస్ అండి. టౌన్ హౌస్లో ఉన్నాము. ఈ టౌన్ హౌస్ ఎలా ఉంటుందో చూపిస్తాను. డోర్ ఓపెన్ చేసి ఎంటర్ అవగానే ఫస్ట్ ఇక్కడ ఒక బాత్ ఉంటుంది. పక్కన ఇది షూస్ అది పెట్టుకోవడానికి చిన్న రూమ్లా ఉంటుంది. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అన్నమాట, తర్వాత చూపిస్తాను. హాల్ వచ్చేసి పార్టీషన్ వచ్చినట్టుగా ఉంటుంది, చాలా పెద్దది. కార్నర్లో దేవుణ్ణి పెట్టుకునే వాళ్ళం టేబుల్ పైన. ఇటు సైడ్ టీవీ ఉండేది. ఇంకా చైర్స్ ఉన్నాయి, ఇవి ఇక్కడే వదిలేసి వెళ్తున్నాము. ఇటు స్టెప్స్ నుండి బేస్మెంట్కి వెళ్ళొచ్చు. ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళి చూపిస్తాను. కిచెన్లో ఇక్కడ ఎలక్ట్రిక్ కాదు, గ్యాస్ స్టవ్ అండి. ఫైవ్ బర్నర్ గ్యాస్ ఉండేది. ఇంకా యూఎస్లో కిచెన్స్లో తెలుసు కదా, micro oven, dish washer, fridge అన్నీ బై డిఫాల్ట్గా ఇల్లు తీసుకుంటే ఉంటాయి. ఇంకేం కొనుక్కోవాల్సిన అవసరం లేదు. కిచెన్లో నుండి బయటకు వచ్చి హాల్లో నుండి బేస్మెంట్లోకి వెళ్దాము. బేస్మెంట్ చూపిస్తున్నాను. బేస్మెంట్ ఏంటంటే సపరేట్ కిచెన్ అదేం లేదు. బేస్మెంట్ అనేది పెద్ద స్టూడియో రూమ్లా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ ఉండే వాళ్ళకి ఇక్కడ ఒక బాత్ ఉంది. ప్లస్ స్టోరేజ్ రూమ్, బట్టలు బ్యాగ్స్ స్టోర్ చేసుకోవడానికి ఇది ఒక రూము. ఇటు వాషరు డ్రయర్ ఉన్నాయి. ఇక బేస్మెంట్లో నుంచి వెనక్కి రాగానే ప్యాటియోలోకి రావచ్చు. ప్యాటియోలోకి రావాలంటే బేస్మెంట్లో నుండి రావచ్చు, లేదా మనం కంప్లీట్గా బయటకు వచ్చేసి ఇంటి పక్క నుండి కూడా రావచ్చు. అది కూడా చూపిస్తాను. ఇక్కడే ఉంటామేమో అని చెప్పేసి కాస్కో నుండి మట్టి తెచ్చి అంతా సాయిల్ అంతా వేసి రెడీ చేసి పెట్టాము. సో కానీ ఉండట్లేదు. ఇది వచ్చేసి ఓల్డ్ వీడియో క్లిప్. ఇలా ఇంటి పక్క నుండి వచ్చేసేసి మనం ప్యాటియోలోకి ఎంటర్ అవ్వచ్చు. ఇది వెజిటేబుల్స్ అన్నీ వేసినప్పటిదే అండి. అప్పుడు గోంగూర, మిర్చి, టొమాటో ఇవన్నీ వేసాము. ఇంకా Virginiaలో స్నో పడగానే మొక్కలన్నీ ఎండిపోతాయి. ఇంకా పీకేసేసి ఒక త్రీ మంత్స్ పీరియడ్ ఉంటుంది. ఆ టైంలోనే ఇక్కడ మొక్కలు వేసుకోవాలి. ఇక పైన హాల్లోకి వెళ్ళగానే డెక్ చూపిస్తాను. హాల్లో నుండి డెక్లోకి రావచ్చు. ఇది కూడా ఓల్డ్ వీడియో క్లిప్ అండి. డెక్ అంతా ఇలా ఉంటుంది. ఇక్కడ చూడగానే మనకి బయట వ్యూ అంతా, రోడ్డు అంతా కనిపిస్తుంది. చాలా వీడియోస్లో చూశారు కదా. ఇప్పుడు హాల్లో నుండి పైకి వెళ్దాము. ఈ ఇల్లు మొత్తం వచ్చేసేసి ఫోర్ బాత్ అండి. Three bed four bath town house అన్నమాట. పైన త్రీ రూమ్స్ ఉంటాయి. పైన రూమ్స్ చూపిస్తాను. ఫస్ట్ ఒక రూమ్లోకి వెళ్దాము. ఈ రూమ్ అయితే మేము అసలు ఎక్కువ యూజ్ చేయలేదు, బ్యాగ్స్ పెట్టి ఉండేవి అంతే.
పక్కనే ఒక రూమ్ ఉంది. ఈ రూమ్ వచ్చేసి మా వారు ఆఫీస్ రూమ్గా యూజ్ చేసుకున్నారు. ఇంకా మానిటర్స్, డెస్క్స్ అన్నీ ఇక్కడ పెట్టుకొని ఈ రూమ్ యూజ్ చేసుకునేవాళ్ళు. ఇక అటాచ్డ్ బాత్రూమ్ కాదు, పక్కనే ఒక బాత్ ఇచ్చారు. ఇంకా రూమ్స్లో ఉండే వాళ్ళకి ఇది ఒక బాత్ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, మెయిన్ రూమ్ అండి. చాలా పెద్దది. ఇంకా బెడ్ అవన్నీ ఇక్కడే వేసుకున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్, లోపల క్లోసెట్ ఉంది. బాత్రూమ్ కూడా చాలా పెద్దది. ఇది వచ్చేసి క్లోసెట్. ఓవరాల్గా ఇదండి టౌన్ హౌస్. కింద బేస్మెంట్, మిడిల్లో హాల్ అండ్ కిచెన్, పైన రూమ్స్ ఉండేవి. త్రీ పార్ట్స్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చే టౌన్ హౌసెస్లో ఇంకా ఇప్పుడు కట్టే వాటిలో సపరేట్గా బేస్మెంట్లో కిచెన్, లివింగ్ రూమ్ ఇవన్నీ వస్తున్నాయంట. మేమైతే వన్ ఇయర్ ఈ హౌస్లో స్టే చేసాము. మా వారికి జాబ్ ట్రాన్స్ఫర్ అయిందని ఈ హౌస్ని వేకేట్ చేసేసి వెళ్ళిపోతున్నాము. ఇక నెక్స్ట్ వీడియో వచ్చేసేసి మా జర్నీ ఉంటుంది. అక్కడ హోటల్లో స్టే చేసాము, ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఏ స్టేట్కి వెళ్తున్నాము ఏంటి అని అంతా చెప్తాను. మా వీడియోస్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe. Keep watching P S R V. Thank you.